జరిగింది ఉగ్రవాదులు భద్రతా బలగాల మధ్య కాల్పులు జరిగాయి బలగాల కాల్పుల్లో ముగ్గురు ఉగ్రవాదులు హతమయ్యారు మరో ఇద్దరు ఉగ్రవాదులు కూడా పట్టుబడినట్లు కుల్గాం ప్రాంతంలో భద్రతా బలగాలు ఉగ్రవాదులకు మధ్య కాల్పులు ప్రారంభమయ్యాయి తర్వాత అవి షోపియాన్ కు విస్తరించాయి ఉగ్రమూకలను మట్టుబెట్టేందుకు ఆర్మీ పారామిలిటరీ బలగాలు కొన్ని గంటలుగా ఈ కాల్పులు జరుపుతున్నాయి ఆ ఉగ్రవాదులు లష్కరే గ్రూప్ లకు చెందిన వారుగా తెలుస్తుంది is it